ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు ముగ్గురు కూడా మూడు కాకి చొక్కాలు వేశారు. మూడు కాకి చొక్కాలు వేసి ఆటో డ్రైవర్ల సేవలోనో డ్రైవర్ల సేవలోనో ఏదో కార్యక్రమం ట్యాగ్ లైన్ తీసుకుని దానికి సినిమా టైటిల్ లాగా డ్రైవర్ల సేవలో ఆటో డ్రైవర్ల సేవలో అని ఒకటి పెట్టి డ్రైవర్లకి డబ్బులు వేసాం అని చెప్పి మాట్లాడారు. మామూలుగా ఈనాడు, ఆంధ్రజ్యోతి గడిచిన ఈ మధ్య కాలంలో ఏది ఆడవాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రతి స్త్రీకి ఎన్నికల్లోనేమో మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికైనా తిరగండి, చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పండి, ఆటోలకి బస్కి కండక్టర్ చెప్పండి, డ్రైవర్కి చెప్పండి, టికెట్ అడిగితే తోలు తీస్తాను, మీరు శ్రీశైలం వెళ్ళాలా, కాళహస్తి వెళ్ళాలా, మీరు అక్కడికి వెళ్ళాలా, మీరు భర్త మీద అలిగి పుట్టింటికి వెళ్ళాలా, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు నేను మాట్లాడట్లా. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీ ఇష్టం వచ్చిన చోట వెళ్ళొచ్చు. కాలక్షేపానికి కూతురింటికి వెళ్ళాలంటే కూతురింటికి వెళ్ళొచ్చు, కాలక్షేపానికి తోడుకోళ్ళ ఇంటికి కూడా, తోడుకోళ్ళ పుట్టింటికి కూడా వెళ్ళొచ్చు అని చెప్పి వెనకటి సామెత ఉంది, తోసి తోయినమ్మ తోడుకోళ్ళ పుట్టింటికి వెళ్ళిందని చెప్పి పెద్దలు చెప్పేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అది సామెత, మీరు నేను నిజం చేస్తున్నా మీ నారా చంద్రబాబు నాయుడిని, మీరు కావాలంటే సరదా పుడితే తోడుకోళ్ళ గారు పుట్టింటికి కూడా వెళ్ళండి అని చెప్పి చెప్పారు. బాగున్నాయి, ఎన్నికలు అయిపోయినాయి, ఆ బస్సు లేదు, ఫ్రీ బస్సు లేదు, ఎక్కడికి పడితే అక్కడికి కాళహస్తి లేదు, తిరుపతి లేదు, శ్రీశైలం లేదు, విశాఖపట్నం లేదు. ఆ పరిస్థితిలో నడుస్తూ ఉంటే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రచ్చ రచ్చ, చంద్రబాబు నాయుడు బస్సు ఎక్కడ దాకా వచ్చింది, ఫ్రీ బస్సు ఏది, మేము మా పుట్టింటికి వెళ్ళాలని చెప్పని. అలాగే తిరుపతిలో కొంతమంది ఆడపిల్లలు బస్సు ఎక్కి చంద్రబాబు నాయుడు వీడియో చూపించి ఆయన గవర్నమెంట్లోకి రాగానే మేము బస్సు ఎక్కేయండి, చంద్రబాబు పేరు చెప్పండి, అడిగినోడు తోలు తీస్తా అని చెప్పాడంటే వాళ్ళేమో మా ఉద్యోగాల పోతాయి అమ్మ, భలే చంద్రబాబు ఇవన్నీ ఏళ్ళ చంద్రబాబు నమ్ముకుని ఎవడోటేసాయండి, ఎందుకు కొట్టేసి మమ్మల్ని అడుగుతారేంటమ్మా వాళ్ళు గోల. ఆటో వాళ్ళు ఎవరు, బస్సు బస్సు డ్రైవర్లు, ఆర్టీసీ ఉద్యోగస్తులు.
ఈ ర ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు, అన్ని రాజకీయ పక్షాలు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఒక ఆట ఆడుకునే పరిస్థితికి వచ్చేప్పటికి సిగ్గేసి దాన్ని ఏం చేశారంటే ఆ ఎక్కడ మంత్రులు మాట్లాడటం బిగించేశారు. ఎలక్షన్లోనేమో మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోమన్నారు బస్సు ఎక్కి. ఎలక్షన్లు అయ్యాక మంత్రులు ఏం మాట్లాడతారు, ఆ మీ ఇష్టం అండి, ఎక్కడికక్కడ పని లేదా, ఎక్కడ పడితే అక్కడికి వెళ్తాకి, మేము జిల్లా దాటం, జిల్లా బోర్డర్ అన్నారు మంత్రులే. మరి ఎమ్మెల్యే మాట్లాడంటే ఏదో పిచ్చిగా మాట్లాడనుకోవచ్చు. మంత్రులే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్నోళ్లే జిల్లా బోర్డర్ దాటుతాకి వీల్లేదన్నారు. దాన్ని ప్రజలందరూ కూడా విపరీతంగా తిట్టారు. సచీచేడు ఏం చేశాడు, రాష్ట్రం అంతా తిరగచ్చు కానీ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఇంకేదో ఆటోలో బజార్కి ఎక్కారు. ఏమాయ చంద్రబాబు నాయుడు, ఇది ఎక్కడే నువ్వు నువ్వు ఆటోలో మా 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 పొట్ట కొట్టావు నువ్వు, మేమేమో మాకేదో నువ్వు చేస్తావు అనుకున్నాము, ఎన్నికల హామీలో, లేకపోతే మీ అబ్బాయి ఏమో పాదయాత్రలో, పవన్ కళ్యాణ్ ఏమో మీటింగుల్లో ఊకదంపుడు ఉపన్యాసం చెప్పారు, డ్రైవర్లకు అది చేస్తాం, డ్రైవర్లకు ఇది చేస్తాం అని చెప్పి చెప్పారు అని చెప్పి వాళ్ళు తగులుకున్నారు. తగులుకున్న వాళ్ళు రచ్చరచ్చ భిక్షాటన, బొచ్చు పట్టుకుని అడుక్కోవటం, లేకపోతే చంద్రబాబుని తిడతాం, చంద్రబాబుకి పాడి మోయటం, ఇట్లాంటి రకరకాలుగా చేశారు. ఇక సావు వీళ్ళతో సావు లేదురా, ఏదో సస్తున్నావురా బాబు అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఏదో ఒకటి చేద్దామని చెప్పని మళ్ళీ మొదలుపెట్టారు.